చిన్న కోడలు పార్ట్ 1. సమయం సాయంత్రం 5 గంటలవుతుంది. అప్పుడే సూర్యుడు పడమటి దిక్కున ఉన్న కొండల మధ్య నుంచి క్రిందికి జారిపోతున్నాడు. రఘురాం మేడ మీద టీ తాగుతూ ఏదో పుస్తకం చదువుతున్నాడు. ఇంట్లో ఏం జరుగుతున్నా పట్టించుకోని భర్తపై చిరాకు పుట్టి, అబ్బబ్బా, ఎప్పుడు చూడు పుస్తకాలు పుస్తకాలు, మంచి చెడ్డా లేదా? ఎప్పుడు చూసినా ఆ పుస్తకాలతో కూర్చుంటారు. అలాంటప్పుడు నన్ను కట్టుకోవటం ఎందుకు? ఆ పుస్తకాలను కట్టుకోకపోయారా అని కసిరింది. ఆ మాటలకి ఇప్పుడేం కొంపలు మునిగిపోయాయి అని భార్య భుజంపై చెయ్యి వేశాడు. మన కార్తీక్ గురించి మీరేమైనా పట్టించుకుంటున్నారా? ఎప్పుడు చూసినా ఆ పుస్తకాలు చదవటంలోనే. ఇంటి పని మంచి చెడ్డ ఆలోచించవలసింది మీరే. ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకోకుండా ఇలా ఉంటే ఎలా అండి అని మండిపడింది. కార్తీక్ పెళ్లి గురించే కదా, వాడు ఎలాగో వస్తున్నాడు కదా ఇప్పుడు, తరువాత అన్నీ మాట్లాడుకుందాం అని ఐస్ చేశాడు భార్యను. అది కాదండి, నేను ముందు నుండి మా అన్నయ్య కూతురు స్వప్నతో పెళ్లి చెయ్యాలి అని అనుకున్నాను కదా. హా, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏమైందని అంతలా కంగారు పడుతున్నావు అని భార్య వైపు ఆతృతగా చూస్తూ అడిగాడు. కానీ వాడు ఎప్పుడూ నా దగ్గర వాళ్ళ మామయ్య కూతురుని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని ప్రతిసారి అంటున్నాడు. ఇప్పుడేమంటాడో అని భయంగా ఉంది. ఏమో, వాళ్లకు మాత్రం మాటిచ్చేశాను. స్వప్నే నా చిన్న కోడలు. స్వప్న కూడా వాళ్ళ బావ కార్తీక్ తన కాబోయే భర్త అని సంతోషంలో ఉంది అని చేతులు నలుపుకుంటూ ఆందోళన వ్యక్తం చేస్తుంది. పద్మ, నువ్వు కంగారు పడకు, వాడు ఇంకా రాలేదు కదా, వచ్చాక నెమ్మదిగా అందరం మాట్లాడి ఒప్పిద్దాం అని ధైర్యం చెప్పాడు. అప్పుడే అత్తయ్య, ఈరోజు వంటకు ఏం వండమంటారు అని పెద్ద కొడుకు భార్య గౌరీ అక్కడికి వచ్చింది. పద్మ కోడలని చూసి, ఆలూ కుర్మా పాలక్ పన్నీర్ కర్రీ చెయ్యమ్మా, కార్తీక్ వస్తున్నాడు, వాడికి అవంటే చాలా ఇష్టం, అక్కడ ఎలా తింటాడో ఏం తింటాడో, వచ్చే సమయానికి అన్నీ త్వరగా సిద్ధం చేయండి అని కోడలికి పని పురమాయించింది. సరే అత్తయ్య, అయితే నేను వెళ్ళి మీరు చెప్పినవన్నీ రెడీ చేస్తాను అని చెప్పి క్రిందకి వెళ్ళిపోయింది. కోడలు వెళ్ళిపోయిన తర్వాత భర్త వైపు తిరిగి, ఏమండి, అరవింద్ పొద్దుననగా బ్యాంకుకు వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఓసారి ఫోన్ చేయండి, ఎక్కడున్నాడో ఫోన్ చేయమని ఫోన్ తీసిచ్చింది. ఫోన్ ఎందుకు ఇంకా, వాడు మాటల్లోనే వచ్చాడు అని కొడుకు వైపు చూశాడు. అమ్మా, ఇవిగో కార్తీక్ పెళ్లికి డబ్బులు నువ్వు చెప్పినట్లే తెచ్చాను అని తల్లి చేతికి బ్యాగ్ అందించాడు అరవింద్. పద్మ డబ్బులు తీసి చూసి, సరే బాబు, కరెక్ట్గా చెప్పినట్లే 10 లక్షలు తెచ్చావు, ఇవి లోపల బీరువాలో పెట్టి వస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏమైనా తిను నాన్న, పొద్దుటి నుంచి ఏమైనా తిన్నావో లేదో అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళింది. పెద్ద కోడలు గౌరీ, పావని, కాస్త ఈ కూరగాయలు కట్ చేయవా, నేను క్యారెట్ హల్వా చేస్తాను. క్యారెట్ హల్వా ఎందుకు అక్క? కార్తీక్కి క్యారెట్ హల్వా అంటే ఇష్టమని చెయ్యమని ఎప్పుడూ అడుగుతూ ఉంటాడు. చాలా రోజులైంది కదా కార్తీక్ ఇక్కడికి వచ్చి, దాదాపు 6 నెలలైంది.
అవును, మరిదిగారు వస్తున్నారు కదా. సరే అక్క, నువ్వు హల్వా రెడీ చెయ్యి, నేను మిగతా పని చూసుకుంటాను. ఇది ఇలా ఉండగా గుడిలో ప్రదక్షిణలు చేస్తూ కార్తీక్ కోసం ఎదురు చూస్తూ ఉంది మేఘన. కార్తీక్ ఏమిటి ఇంకా రాలేదు? త్వరగా వచ్చేస్తా అని చెప్పాడు. ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ చెవి దగ్గర ఫోన్ పెట్టుకుంది. కార్తీక్ ఎక్కడా? వస్తున్నావని చెప్పావు, నన్ను మర్చిపోయి అటునుంచటే మీ ఇంటికి వెళ్ళిపోతున్నావా ఏమిటి? మళ్ళీ మీ ఊరు వెళితే అప్పుడే రావు. లేదు, వస్తున్నాను డార్లింగ్, నిన్ను చూడకుండా అంత తేలిగ్గా వెళ్తానా? దారిలో ఉన్న 10 నిమిషాలలో నీ ముందర ఉంటా. మేఘన బయట కూర్చుని టైం చూసుకుంటూ మధ్య మధ్యలో కార్తీక్ కోసం బయటకి చూస్తూ ఉంది. మేఘన అమ్మా నాన్నలకి ఒక్కతే కూతురు. తనకి ఒక అన్న, అన్నకి పెళ్ళయింది, కానీ పిల్లలు లేరు. కార్తీక్ అమ్మా నాన్నలకి చిన్న కొడుకు. తనకు ఇద్దరు అన్నలు, అరవింద్, ఆదిత్య. కార్తీక్ మేఘనను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. కానీ ఇంతలో వాళ్ళ అమ్మ పద్మ తన మేనకోడలు స్వప్నతో పెళ్లి చేయాలని ఏర్పాట్లు చేస్తుంది. కార్తీక్ కోసం ఎదురుచూస్తున్న సమయంలో మేఘనకి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఇదేంటి అమ్మ ఫోన్ చేస్తుంది, దేని గురించి చేస్తుందో అని ఫోన్ ఎత్తి మాట్లాడటం మొదలు పెడుతుంది. హలో అమ్మా. అమ్మా మేఘనా, నువ్వు బయలుదేరడానికి ఇంకా ఎంతసేపు పడుతుంది? రేపు ఉదయం వస్తానమ్మా. ఎందుకలా అడుగుతున్నావు? నువ్వు రేపు ఉదయం 10 గంటలకు ఇక్కడ ఉండాలంటే ఇప్పుడే బయలుదేరాలి. ఎందుకమ్మా ఇప్పుడు అంత తొందరగా రమ్మంటున్నావు? అందరూ బాగానే ఉన్నారు కదా అని కంగారు పడుతుంది. అందరం బాగానే ఉన్నాం, అయినా ఏమి తెలియనట్లు అడుగుతావేమిటి? నీకు తెలుసుగా, నిన్ను చూసుకోవటానికి మీ డాడీ ఫ్రెండ్ రామచంద్రరావు గారి అబ్బాయి నెల రోజుల్లో వస్తారు. నువ్వు ఆలోపు ఇక్కడ ఉండాలని ముందే చెప్పాను కదా, అప్పుడే మర్చిపోయావా అని కోపంగా అడిగింది కౌసల్య. అదేంటి, వాళ్ళు ఎల్లుండి కదా వస్తానని అన్నారు, రేపు రావటం ఏంటి? అయోమయంగా అడిగింది మేఘన. వాళ్ళకి ఆ రోజు రావటానికి కుదరడం లేదని రేపే వచ్చేస్తున్నారు. నేను చెప్పాల్సింది చెప్పాను, కానీ నువ్వు టైంకి రాకపోతే మీ నాన్నగారి గురించి తెలుసు కదా, ఆయనకి కోపం వస్తే ఇక అంతే. సరే ఉంటాను మరి, త్వరగా బయలుదేరి వచ్చేయ్. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, వాళ్ళకి నువ్వు నచ్చితే 10 రోజుల్లో పెళ్లి చేస్తానని మీ నాన్నగారు అన్నారు. నువ్వు ఆలస్యం చేయకుండా బయలుదేరి వచ్చేసేయ్. ఇక నాకు చాలా పనులున్నాయి, బయలుదేరిన తర్వాత ఒకసారి ఫోన్ చేసి చెప్పు. నిన్ను తీసుకురావటానికి అన్నయ్యని హాస్పిటల్ నుండి అటే పంపిస్తాను. పెళ్ళి అనే మాట వినగానే మేఘన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఫోన్ కింద పడేసి అలానే ఉండిపోయింది. ఇప్పటికిప్పుడు పెళ్లి చూపులు, వెంటనే పెళ్లి అంటే ఎలా? కార్తీక్ని తీసుకుని వెళ్ళి ఒప్పించాలి అనుకునే లోపే ఈ న్యూస్ ఏమిటి? ఇప్పుడు కనుక నేను ఇంటికి వెళ్తే వెంటనే పెళ్లి చూపులు.
పెళ్లి చూపులు అయిన వెంటనే పెళ్ళి అయిపోతాయి. కార్తీక్తో మాట్లాడటానికి కూడా ఛాన్స్ దొరకదు. ఏది చేసినా ఇప్పుడే ఏదో ఒకటి చేయాలి. ముందు నా కార్తీక్కి ఈ విషయం చెప్పాలి అని కంగారు పడుతూ మొహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటుంది. ఇంతలో కార్తీక్ వెనక నుండి వచ్చి కళ్ళు మూసి, మేఘనా ఎందుకు ఏడుస్తున్నావు? ఈ కన్నీళ్ళేమిటి? ఏమైంది నా బంగారానికి అని తన మునివేళ్లతో కళ్ళు తుడుస్తాడు. మేఘన ఇక దుఃఖాన్ని ఆపుకోలేక కార్తీక్ను గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది. ఇప్పుడు మేఘన ఏం చేస్తుంది? తండ్రి మీద గౌరవంతో తండ్రి చెప్పిన సంబంధానికి తల వంచుతుందా? లేక కార్తీక్ కోసం తండ్రికి ఎదురు తిరుగుతుందా? వచ్చే భాగంలో చూద్దాం. నమస్తే.